సామెతలు 13వ అధ్యాయం. సామెతల గ్రంథం జ్ఞాన గ్రంథం. జ్ఞానము అనేది అనుభవైక వేద్యమైన జీవిత విధానం. జ్ఞానం సార్వత్రికం, వ్యక్తిగతం. క్రీస్తుపూర్వం 9వ శతాబ్దం నుండి 3వ శతాబ్దం వరకు ఈ సూక్తులలో కొన్ని ఏదో రూపంలో ప్రచారంలో ఉన్నవే. అనుభూతిపరమైన చాటువులివి. ఇశ్రాయేలు జాతీయ జ్ఞానం ప్రాచీనమైనది, విశ్వవిఖ్యాతమై నాటి నుండి నేటి వరకు ప్రజల ఆధ్యాత్మిక శీలానికి ఎంతగానో దోహదపడుతున్నది. ఈ సామెతల్లోని సత్యాలను కొత్త నిబంధన రచయితలు తమ ప్రబోధాలలో పలుచోట్ల ఉదహరించారు. ఈ సత్యాలను హృదయమనే పలకలపై రాసుకోవాలి. ఇప్పుడు సామెతలు 13వ అధ్యాయం మొదటి వచనం నుండి వినండి. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడవుతాడు. చూచారా? క్రమశిక్షణ అనే అంశం సామెతల గ్రంథంలో ఎంతో ప్రాముఖ్యమైనది. పిల్లలను క్రమశిక్షితులను చెయ్యాలి. మొక్కై వంగనిది మానై వంగుతుందా? సామెతలు 13వ అధ్యాయం 24వ వచనం, బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించేవాడు వాణ్ణి శిక్షిస్తాడు. తల్లిదండ్రులు ప్రేమపూర్వకంగా బిడ్డలను శిక్షిస్తారు. అది క్రమశిక్ష, శిక్షాక్రమం. యేసు ప్రభువు మానవుడుగా తనను తాను ఎంతో క్రమశిక్షకు లోబరుచుకున్నాడు. సామెతలు 3వ అధ్యాయం 11వ వచనం, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 5-6 వచనాలు. ప్రభువు తాను ప్రేమించే వారిని శిక్షించి తాను స్వీకరించే ప్రతి కుమారుణ్ణి దండిస్తాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం, లవొదికయ సంఘంతో యేసు ప్రభు అన్నాడు, నేను ప్రేమించే వారినందరినీ గద్దించి శిక్షిస్తున్నాను. సామెతలు 22వ అధ్యాయం 15వ వచనం, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుడుతుంది, శిక్షాదండము దానిని అందులో నుండి తోలివేస్తుంది. ఉత్తరోత్తర పిల్లవాడు బాగుపడాలనే సదుద్దేశ్యంతోనే తల్లిదండ్రులు తమ పిల్లలను శిక్షిస్తారు. అది వధ కాదు, క్రమశిక్షణ. 19వ అధ్యాయం 18వ వచనం, బుద్ధి రావాలని నీ కుమారుణ్ణి శిక్షించు, అయితే వాడు చావాలని కోరుకోవద్దు. 23వ అధ్యాయం 13-14 వచనాలు. నీ బాలురను శిక్షించటం మానుకోవద్దు, బెత్తముతో కొడితే వాడు చావడు, పాతాళానికి పోకుండా వాని ఆత్మను నీవు తప్పించిన వాడవవుతావు.
29వ అధ్యాయం 15, 17 వచనాలు. బెత్తము గద్దింపు జ్ఞానం కలుగజేస్తాయి. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెస్తాడు. నీ కుమారుణ్ణి శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరుస్తాడు, నీ మనస్సుకు ఆనందం కలుగజేస్తాడు. 13వ అధ్యాయం 2వ వచనం. నోటి ఫలము చేత మనుష్యుడు మేలు అనుభవిస్తాడు. విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశిస్తారు. తన నోరు కాచుకునేవాడు తనను కాపాడుకుంటాడు. ఊరుకొనక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకుంటాడు. గమనించాలి, ఆత్మ నిగ్రహమంటే వాచా నిగ్రహమే. నాలుక చిన్నదేగాని దానిలో వినాశాత్మకమైన దుష్టశక్తి దాగి ఉన్నది. ఆత్మనిగ్రహాన్ని అభ్యసించాలి అనుకునేవారు ముందు నాలుకతో అభ్యసించాలి. ఈ చిన్న అవయవాన్ని సాధుపరచగలిగితే గొప్ప విజేతవు, నీకు జేజేలు. నాలుక లోబడింది అంటే మిగతా అవయవాలు వాటికవే లోబడతాయి. సోమరి ఆశపడతాడుగాని అతని ప్రాణానికి ఏదీ దొరకదు. శ్రద్ధగలవారి ప్రాణం పుష్టిగా ఉంటుంది. నీతిమంతునికి కళ్ళమాట అసహ్యం. భక్తిహీనుడు నిందిస్తూ అవమానపరుస్తాడు. సోమరితనం దరిద్రానికి హేతువు. సోమరిపోతూ గొంతెమ్మ కోరికలు ఎన్నటికీ తీరేవి కావు. శ్రద్ధగా పనిచెయ్యాలి. కల్లబుల్లి మాటలను అనకూడదు, వినకూడదు. 6వ వచనం. యథార్థవర్తనునికి నీతే రక్షకము. భక్తిహీనత పాపులను చెరిపివేస్తుంది. శ్రోతలు, మేలు చేయడం మొదలుపెట్టి చూడండి. అదొక ఉద్యమమై ఎడతెగక కొనసాగుతుంది. చెడుగు కూడా అలాగే రాను రాను ఎక్కువవుతుంది. పాపము ఎక్కడ విస్తరిస్తుందో కృప అక్కడే అపరిమితముగా విస్తరిస్తుంది. కృప యేసు ప్రభువుది, పాపము సైతానుది. అయితే కృపాశక్తి కింద పాపశక్తి చిన్నాభిన్నమైపోక తప్పదు. విశ్వాసి యొక్క జీవితంలో నీతి గొప్ప చోదక శక్తి. అది విశ్వాసిని సురక్షితంగా నడిపిస్తుంది. భక్తిహీనత పాపులను అంతమొందిస్తుంది. నీతి పాపము పరస్పర వ్యతిరేక శక్తులు. ఇవి వేరువేరు దిశలలో పయనిస్తాయి. దేవుని వాక్యానికి లోబడి బతికేవారికి జీవితంలో ఒక చక్కని క్రమం ఏర్పడుతుంది. దేవుని వాక్యానికి భిన్నమైన ధోరణి వల్ల జీవితమంతా కలవరం, నాశనం.
విశ్వాసి చేసే ప్రతి తీర్మానంలో నిత్యత్వపు పరిమాణం ఉంది. మన తీర్మానాలు ఇక్కడ మన సౌశీల్యాన్ని మెరుగుపరుస్తాయి. వీటిని బట్టే మన నిత్య భవితవ్యం నిర్ధారణకు వస్తుంది. 7, 8 వచనాలు. ధనవంతులమని చెప్పుకుంటూ లేమిడి గలవారు కలరు, దరిద్రులమని చెప్పుకుంటూ బహుధనము గలవారు కలరు. ఒకని ప్రాణానికి అతని ఐశ్వర్యము ప్రాయశ్చిత్తము చేస్తుంది. దరిద్రుడు బెదరింపు మాటలు వినడు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? కొందరు ధనికులు బీదవారవుతారు. కారణం, వారు ఆధ్యాత్మికంగా దివాలా తీసిన మనుషులు. బీదవారు ఎంతో తృప్తిగా బతుకుతారు. వారికి ఆధ్యాత్మిక సంపన్నత ఉంది. డబ్బు ఉంటే అవకాశాలెన్నో లోకంలో లభిస్తాయంటే నిజమే. డబ్బులో ఇహలోకంలో అధికారము, శక్తి ఉన్నట్లే కనపడుతుంది. డబ్బు వల్ల మరో చెంప చిక్కులు, బెడదలు, ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. ధన సంపన్నత కంటే ఆత్మయందు నిండైన జీవితం ఎంతైనా కోరదగినది. నీతిమంతునికి ఆత్మ న్యూనతాభావం ఉండకూడదు. ప్రభావశీలమైన యువదశ క్రీస్తునందు ఎంతైనా రాణిస్తుంది. శీలం, నిజాయితీ, సానుభూతి, వాక్య నిబద్ధత గలవాడే సామెతల గ్రంథంలోని బుద్ధిమంతుడు. పరిశుద్ధాత్మ చైతన్యం క్రైస్తవ విశ్వాసిని యేసు రూపానికి మారుస్తుంది. జీవితంలో ఏకసూత్రత, ఏకవాక్యత కలిగి ఉండాలనేదే సామెతల గ్రంథంలోని కేంద్ర ఉపదేశం. మనసా వాచా పరిశుద్ధతను పాటించాలి. 2 తెస్సలోని పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం ఈ సందర్భంలో జ్ఞాపకం చేయగోరుతాము. ఎవడైనను పనిచేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదు. ప్రభువు రెండో రాకడ దృష్ట్యా మనం మంచి పనివారిమై ఉండాలి. తీతు పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. పరపక్షమందు ఉండేవారు మనలను గూర్చి చెడు మాట ఏదీ చెప్పనేరక సిగ్గుపడేటట్లు అన్నిటియందు నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకో. సామెతలు 13వ అధ్యాయం 9వ వచనం. నీతిమంతుల వెలుగు తేజరిల్లుతుంది, భక్తిహీనుల దీపం ఆరిపోతుంది. సోదరీ సోదరులారా, రాజుల గ్రంథమంతా మీరు విన్నారు గదా. ఇశ్రాయేలు రాజులు ఎందరో వచ్చారు, పోయారు. నీతిమంతులు కాని వారి దీపం అకస్మాత్తుగా ఆరిపోవటం చూచాము. లోక చరిత్ర ఇదే సత్యాన్ని చెప్పకే చెబుతున్నది.
గర్వం వలన జగడమే పుడుతుంది. ఆలోచన వినేవానికి జ్ఞానం కలుగుతుంది. మోసము చేత సంపాదించిన ధనం క్షీణించిపోతుంది. కష్టము చేసి కూర్చుకునేవాడు తన ఆస్తిని వృద్ధి చేసుకుంటాడు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? జగడాలకు కారణం గర్వం. ఇద్దరు జగడమాడుకుంటారు. ఇద్దరిలో ఎవ్వరూ తగ్గరు. అందుకే జగడం మరీ మరీ ఎక్కువవుతుంది. నీ లోపాన్ని నీవు ఒప్పుకుంటే జగడం అక్కడికక్కడే సమసిపోతుంది. ఇద్దరూ గర్విష్ఠులైతే జగడం ఒక పట్టాన ఆగదు. నిత్యత్వపు వెలుగులో మన ఆర్థిక జీవితాన్ని పరీక్షించుకోవాలి. తల్లిదండ్రుల ఆస్తిని దుర్వ్యయం చేసే కుమారులున్నారు. వారు కష్టించి పనిచేయరు. తల్లిదండ్రులు ఇచ్చింది ఇష్టమొచ్చినట్లు దుబారా చేస్తారు. అందుకే కొందరు వీలునామాలో తమ కుమారులు ఆస్తిని అమ్మకుండా దాని ఫలసాయం మాత్రమే అనుభవించేటట్లు రాస్తారు. నిత్యత్వపు వెలుగులో ధనధాన్యాదులను సరిగా అవగాహన చేసుకోవాలి. 12వ వచనం, కోరిక సఫలము కాకుండుట చేత హృదయము నొచ్చుకుంటుంది. సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. అవును, దేవుని చిత్తమేదో ఎరిగి దాన్ని స్వీకరించటమే శ్రేయస్కరం. స్వంత కోరికల వల్ల చివరికి మిగిలేది ఆశాభంగమే. ఆజ్ఞను తిరస్కరించేవాడు అందువలన శిక్షనొందుతాడు. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందుతాడు. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. అది మరణపాశములలో నుండి విడిపిస్తుంది. సుబుద్ధి దయను సంపాదిస్తాడు. విశ్వాసఘాతకుల మార్గం కష్టం. శ్రోతలు వింటున్నారా? నీతి, దౌష్ట్యం అనే రెండు అంశాలు సామెతల గ్రంథంలో సమాంతరంగా కొనసాగడం ఒక ప్రత్యేకత. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుతాడో అతణ్ణే నేను దృష్టిస్తాను. దేవుని దగ్గరికి వచ్చేవాడు నిగర్వి అయి ఉండాలి. 16వ వచనం, వివేకులందరూ తెలివిగలిగి పని జరుపుకుంటారు. బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరుస్తాడు. దుష్టుడైన దూత కీడుకు లోబడతాడు. నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు. రాయబారి దుర్వ్యసనాలకు బానిస అయి ఉండకూడదు. రాయబారి నిజాయితీపరుడై ఉండాలి. తాగుబోతై ఉండకూడదు. స్త్రీ వ్యామోహం లేనివాడై ఉండాలి.
రాయబారి అవినీతిపరుడైతే, లంచగొండి అయితే రాజ్యానికి తీరని నష్టం వాటిల్లుతుంది. సమాచారం సరిగా అందించలేనివాడు రాయబారిగా ఉండతగడు. ఈ సామెతే రాజకీయాలలోని అవినీతిని ఎండగడుతోంది. శిక్షను ఉపేక్షించేవానికి అవమాన దారిద్ర్యతలు ప్రాప్తిస్తాయి. గద్దింపును లక్ష్యపెట్టేవాడు ఘనత నొందుతాడు. ఆశ తీరడం ప్రాణానికి తీపి, చెడుతనాన్ని విడవడం మూర్ఘులకు అసహ్యం. ఆశ అనేది రెండు విధాలు: శరీరాశ, నేత్రాశ. వీటికి లోబడినవాడు వీటి నుండి వెంటనే బయటపడాలి. జ్ఞానుల సహవాసం చేసేవాడు జ్ఞానము గలవాడవుతాడు. మూర్ఘుల సహవాసం చేసేవాడు చెడిపోతాడు. కీడు పాపులను తరుముతుంది, నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా వస్తుంది. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేస్తాడు. పాపాత్ముల ఆస్తి నీతిమంతులకు ఉంచబడుతుంది. బీదలు సేద్యపరిచే కొత్త భూమి విస్తారముగా పండుతుంది. అన్యాయము వలన నశించేవారున్నారు. నీతిమంతుడు ఆకలితీర భోంచేస్తాడు. భక్తిహీనుల కడుపునకు లేమి కలుగుతుంది. సత్యం, నీతి న్యాయాల పక్షాన దేవుని ప్రజలు పోరాడాలి. నిరుత్సాహపడకూడదు. రాజీపడే మనస్తత్వం దేవుని బిడ్డలకు తగదు. పిల్లల సౌశీల్యం మెరుగుపడాలంటే వారిని మంచి క్రమశిక్షణలో పెంచాలి. క్రమశిక్షణ లేని పిల్లలు పెద్దవారై జీవిత గమ్యమేదో తెలియక పెడదోవ పడతారు. క్రమశిక్షణ ప్రేమపూర్వకమైన చర్య. అందుకే 24వ వచనంలో రచయిత అంటున్నాడు, బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించేవాడు అతణ్ణి శిక్షిస్తాడు. పిల్లల మనస్తత్వాన్ని తల్లిదండ్రులు తెలుసుకొని ఉండాలి. ఈ సందర్భంలో ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 1-4 వచనాలు మననం చేయాలి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచండి. ప్రియ సోదరుడా, సోదరి, మరోసారి ఈ అధ్యాయం 7వ వచనం చూడండి. కొందరు భేషజానికి అనగా తమను తాము హెచ్చించుకునే పరిస్థితిలోకి పోయి ఏమీ లేకపోయినా ఉన్నట్టే నటిస్తారు. మరికొందరు ఎంతో ఉన్నా లేనట్లే నటిస్తారు.
ఇదొక వంచనా శిల్పం. దేవుడు ఇలాంటి వేషధారులను అసహ్యించుకుంటాడు. లోపల ఏది ఉంటే అదే బయటికి కనపడాలి. అవునంటే అవును, లేదంటే లేదు. 9వ వచనం, నీతిమంతుల వెలుగు, భక్తిహీనుల ఆరిపోయిన దీపం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్పబడినట్లు, పూర్వమందు మీరు చీకటే అయి ఉన్నారే, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 నుండి 16వ వచనం వరకు ప్రభువు ప్రసంగిస్తూ అన్నమాట, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. కొండమీద ఉండే పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కుంచము కింద పెట్టరు గాని అది ఇంట నుండే వారికందరికీ వెలుగివ్వడానికి దీపస్తంభం మీదనే పెడతారు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి. 10వ వచనంలో గర్వం వల్ల జగడాలొస్తాయని ఉంది. సోదరుల మధ్య చీలికలు, సంఘాలలో కొట్లాటలు గర్వం వల్లనే మాట పట్టింపులు, మనస్పర్ధలు కలుగుతున్నాయి. వినయశీలం గలవారే నాయకులు. 12వ వచనంలో సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం అని చెప్పబడింది. ఇది న్యాయానుసారమైన కోరిక, సరైన కోరిక, దేవుని చిత్తానుసారమైన కోరిక. 19వ వచనంలో ఆశ తీరడం ప్రాణానికి తీపి అని ఉంది. మన ఆశలు ప్రభువు మీదనే కేంద్రీకరించబడి ఉన్నాయి. దేవుని చిత్తానికి భిన్నమైన కోరికలు దురాశలుగా పరిణమిస్తాయి. జీవవృక్షం చిగురించాలి. దేవుని చిత్తమే మనకు శ్రేష్టమైనది. 14వ వచనంలో జీవపు ఊట ఉంది. మరణపాశాల నుండి విడుదలనిచ్చే జీవపు ఊట. ఇదే జ్ఞానోపదేశం. ఈ జీవపు ఊట దేవుని బిడ్డలలో ప్రత్యేక ఆకర్షణ. అనేకులు దేవుని వైపునకు తిప్పబడతారు. దేవుని పట్ల భయభక్తులలో ఉజ్జీవం కలుగుతుంది. ఈ అధ్యాయం చివర తల్లిదండ్రుల బాధ్యత పేర్కొనబడింది. క్రమశిక్షణ, దిద్దుబాటు, సవరణ అనేవి తల్లిదండ్రులు గమనించాల్సిన ముఖ్యాంశాలు. పిల్లలను గారాబం చేసి వారిని శిక్షించకుండా పెంచితే ఒకానొక రోజున తల్లిదండ్రులు తమ నిర్లక్ష్యానికి గొప్ప వెల చెల్లించాల్సి ఉంటుంది. పిల్లలు ఎదిగే కొద్దీ మూర్ఖులై, స్వార్థపరులై, సానుభూతి లేనివారుగా తయారవుతారు. దేవుని చిత్తం బొత్తిగా గ్రహించలేని అహంభావుకులవుతారు.
చిన్న పిల్లలను చేజేతులా నరకపాత్రులను చేసే తల్లిదండ్రులకు ఇదొక గొప్ప హెచ్చరిక. పిల్లలను దేవుని మార్గంలో పెంచండి, వారిని నిర్లక్ష్యం చేయకండి. బైబిలు మనకు పిల్లల పెంపకాన్ని గురించి పలు విధాలుగా బోధిస్తోంది. తల్లిదండ్రులు దేవుని ఉపదేశాలను తమ పిల్లలకు అందించే విషయంలో దేవునికి లెక్క అప్పగించాల్సిన గృహ నిర్వాహకులు. హన్నా సమూయేలును ఎలా పెంచింది మరొక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆమెకు దేవుడిచ్చిన కుమారుడు, గొడ్రాలికి కలిగిన శిశువు. అది దేవుని అద్భుతం. పుట్టుక నుంచే సమూయేలు దేవుని బిడ్డ అని చెప్పి ఆమె ఆ బాలుణ్ణి శ్రద్ధగా పెంచింది. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లలు మొదట దేవుని పిల్లలు అని, ఆయనకే చెంది ఉన్నారని నమ్మి దేవుని కోసమే వారిని పెంచాలి. దేవుని పట్ల విశ్వాసాన్ని వారి చిన్నారి హృదయాలలో ప్రకల్పన చెయ్యాలి. పెరుగుతున్న పిల్లలకు తల్లిదండ్రులు తోడు నీడగా, స్నేహితుల్లాగా వ్యవహరించాలి. నిరంకుశులు కాకూడదు. పిల్లల జీవితాలలో ప్రతి చిన్న విషయాన్ని దేవుని వెలుగులోకి తేవాలి. దేవుణ్ణి సంతోషపెట్టే మనస్తత్వం పిల్లలకు అలవరచాలి. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6 నుండి 9వ వచనం వరకు పిల్లలను పెంచాల్సిన విధానం చెప్పబడింది. నా మాటలు నీ హృదయంలో ఉండాలి. నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండేటప్పుడు, త్రోవను నడిచేటప్పుడు, పండుకునేటప్పుడు, లేచేటప్పుడు వాటిని గూర్చి మాట్లాడాలి. అయితే మొట్టమొదట నీ పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. దైవాశీస్సులు. ఆమేన్.